Bellam sunnundalu అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? దీన్ని రోజుకొకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. దీనికోసం అయితే నేను అర కేజీ మినుముల్ని తీసుకున్నాను. ఇవైతే పొట్టు తీయని మినుములు. మీరు కావాలంటే పొట్టు తీసిన వాటితో అయినా చేసుకోవచ్చు, కానీ ఇందులో కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి.
కానీ
వీటిని లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి.
అవి వేగిన
తర్వాత యాభై గ్రాముల రైస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం Sunnunda తిన్నప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుంది.
అలాగే
ఫ్లేవర్ కోసం నాలుగు నుండి ఐదు యాలకులను వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అర కేజీ మినుములకి పావు కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తింటారనుకుంటే కనుక ఎక్స్ట్రా వేసుకోండి.
కప్స్ వైజ్
చెప్పాలంటే రెండు కప్పులు మినుములకి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం కలిపిన తర్వాత వంద గ్రాముల నుండి నూట యాభై గ్రాముల వరకు మనం నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. వీటిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. అప్పుడు Sunnunda విరిగిపోకుండా ఉంటుంది. ఈ సున్నుండల్లో కాల్షియం అండ్ మినరల్స్ ఎక్కువ ఉండటం వల్ల పిల్లల ఎముకలకి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ సున్నుండలను ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
ఇది.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.